మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు భారత వాయుసేనలో పంతొమ్మిది వందల అరవై మూడులో చేరాయి. ఇప్పటి వరకు కూడా కీలకంగా వ్యవహరించాయి. ముఖ్యంగా యుద్ధం సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం సమయంలో మనకి విజయాన్ని చేకూర్చడంలో కీలక పాత్ర పోషించింది ఈ మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలే. ఇవి గేర్ల సిస్టంతో నడవడం వల్ల గంటకి రెండు వేల కిలోమీటర్ల వేగాన్ని కూడా అందుకుంటాయి. దీన్ని నడిపినటువంటి ఫైటర్లు మిగతా మిగ్ విమానాలు లేదా మిగతా ఏవైతే ఉన్న యుద్ధ విమానాలు వాటిని నడపడానికి ఇష్టపడరట. అంటే అంత వేగంగా వెళ్తాయి ఇవి. అయితే కంట్రోల్ చేయడం విషయంలో కూడా కొంత సమస్య ఉండడం వల్ల ఇవి ప్రమాదాలకు కూడా ఎక్కువగా గురయ్యాయి. పంతొమ్మిది వందల అరవై మూడులో ఎంటర్ అయిన తర్వాత అక్కడి నుంచి దశల వారీగా ఎనిమిది వందల యాభై మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు అయితే సేవలు అందించాయి. ఇప్పుడైతే మన భారత వాయుసేనలో కేవలం ముప్పై ఒక మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలే ఉన్నాయి. వీటన్నింటికి కూడా సెప్టెంబర్ నుంచి దశల వారీగా రిటైర్మెంట్ ఇస్తూ ఇప్పుడు వచ్చే నెల ఏమొచ్చేసి చండీగఢ్ ఎయిర్ బేస్లోనేమైతే వీడ్కోలు సభ కూడా నిర్వహించనున్నారు. ఇంతకుముందు కూడా చాలామంది రాజకీయ నాయకులు అలాగే ఈ వాయుసేనలో పనిచేస్తున్నటువంటి అధికారులు అందరూ కూడా వీటికి ఎప్పుడు తుది వీడ్కోలు ఇస్తారు, ఎప్పుడు వీటిని రిటైర్మెంట్ చేస్తారు, ఇవి కాలం చెల్లిపోయాయి కదా అని కూడా చాలామంది విమర్శలు గుప్పించారు. కాకపోతే మన దగ్గర ఉన్నటువంటి ఈ రఫేలు, తేజస్సు మిగతా ఏవైతే ఉన్నాయో తక్కువగా ఉండడం వల్ల ఈ మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలను ఉపయోగించాల్సి వచ్చింది. అంతెందుకు, రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ దాడుల విషయంలో పాకిస్తాన్కి చెందినటువంటి యుద్ధ విమానాలు మన భూభాగంలోకి వస్తే వాటిని వెంటాడి వేటాడి మరీ బయటికి పంపించినటువంటి యుద్ధ విమానాలు ఈ మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలే. అయితే ఇప్పుడు వీటికి వీడ్కోలు ఇచ్చేసి వీటి ప్లేస్లో తేజస్ ఎంకే వన్ అనే యుద్ధ విమానాలు అయితే భర్తీ చేయనున్నారు. ఇవి కూడా మన దేశీయంగా తయారైనటువంటి యుద్ధ విమానాలే. ఈ ఎనిమిది వందల యాభైలో ఆరు వందల యుద్ధ విమానాల్ని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ మాత్రమే తయారు చేసింది. దీని టెక్నాలజీని అప్పట్లో ఇజ్రాయెల్కి చెందినటువంటి మొసాద్ కూడా దొంగిలించాలని చూసిందంటే దీని యొక్క టెక్నాలజీ ఎలాంటిదో మీరే ఆలోచించండి.